Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. మిత్రులారా, బాగున్నారా? నిజంగా దేవునిలో ఎదగడం అనేది ఎంత భాగ్యం అంటే అది ఇప్పుడు మనకు అర్థం కాకపోవచ్చులే, కానీ దేవుని కొరకు ఫలించడం నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా దేవుని సేవలో ముందుకెళ్ళడం, దేవుని పరిచర్య చేయడం మనకు మన కుటుంబాలకు చాలా భాగ్యం. మిత్రులారా, పిల్లలు ఏపీలో ఈ రోజు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ దేవుడు తన కృపనిచ్చినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఎందుకంటే ఇప్పుడే మొదటగా పబ్లిక్ ఎగ్జామ్ రాస్తారు పిల్లలు. వారి యొక్క ఆలోచనలన్నీ కూడా రాబోయే కాలానికి మన భారతదేశాన్ని, ముఖ్యంగా ఏపీలో మంచి నాణ్యత కలిగినటువంటి బిడ్డలు తయారు అవునట్లుగా మనం ప్రార్థన చేస్తాం. రక్షణ లేని వారు రక్షణ పొందినట్లు కూడా మనము ప్రార్థన చేస్తాం. రండి, నేటి Hebron calendar దగ్గరకు వస్తాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. అది కొంచెం రెఫరెన్సు తప్పు పడింది మన క్యాలెండర్లో, అది కొంచెం చూసుకోండి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియమైన వాళ్ళారా, నేను చదువుతున్నాను. నీతో కలహించు వారిని కనుగొనకపోవుదు. వింటున్నారా? అంటే కలహము అనేది ఎంత భయంకరమైందో మనం అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలీలను చాలామంది వాళ్ళతో కలహించారు. ముఖ్యంగా రాజులు కలహించారు. అర్థమవుతుందా? రాజులు వారి మీద కలహించారు. ఆ మాటలని చదువుదాం మరి. దేవునితో, దేవుని ప్రజలతో కలహించడం అనేది అంటే గొడవలు పెట్టుకోవడం, తగాదాలు పెట్టుకోవడం, దేవుని ప్రజలను దూషించడం, ఇలాంటి వారి పరిస్థితి ఏమనుకుంటున్నారు? కల కలహము అనేది శరీర కార్యంలో ఒకటి. గలతీ ఐదు ఇరవైలో మీరు చూస్తే కలహము అనేది శరీర కార్యములో ఒకటి.
కాబట్టి ఈరోజు చాలామంది శరీరులు, ఆత్మీయులు కాదు, శరీరులు కలహము అనగా గొడవలు రేపుతూ ఉంటారు. శరీరులు ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, నేను గొప్ప సేవకుణ్ణి, నేను ఫలాని గొప్ప ఉద్యోగస్తుణ్ణి, నేను ఫలాని వాణ్ణి అంటే దేవుని దగ్గర ఎవరు తప్పించుకోలేరు. కలహ ప్రియులకి దేవుడు తీర్పు తీరుస్తాడు. చెప్తాను, ముందు మాటలు చెప్తాను. దేవునితో దేవుని ప్రజలతో పెట్టుకుంటే ఒకవేళ నీలో శరీరం ప్రవేశిస్తే ఎవరు నిన్ను కాపాడలేరు. రండి, యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఒకసారి నేను చదువుతాను. నా మీద నీవు వేయు రంకెలను, నువ్వు చేసిన కలహమును నా చెవిలో చొచ్చెను. నా గాలము నీ ముక్కునకు తగిలించెదను, నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను. నీవు వచ్చిన మార్గముననే నిన్ను మళ్ళించెదను. అంటే దేవుని మీదనే, దేవుని ప్రజల మీదనే. ఇక్కడ ఉన్నటువంటి రాజు మీకు తెలీదా? ఈ అష్ నిజంగా మిత్రులారా, ఈ రాజులందరూ కూడా దేవుని ప్రజలను ఇష్టానుసారంగా మాట్లాడుతూ వచ్చారు. సన్హెరీబు అనేటువంటి రాజు దేవుని ప్రజలను దూషిస్తూ వచ్చాడు, గొడవ పెడుతూ వచ్చాడు, అందుకే కలహిస్తూ వచ్చాడు. ఇప్పుడు దేవుడే మాట్లాడుతున్నాడు, నువ్వు వేసిన రంకెళ్ళు, నువ్వు చేసిన కలహము నాకు తెలుసు, నా చెవులోకి వచ్చింది, నీ ముక్కునకు గాలం వేస్తా. ఏమనుకుంటున్నావు? ఈ సమయంలో ఎందుకు ఇలా నేను చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడు కలహం అంటే ఆయనకు నచ్చదు. దేవుని మీదనే కలహం అయితే ఈరోజు చాలామందికి దేవుని మీద కలహం వచ్చేసింది. దేవుని మీదనే గొడవ పెట్టుకునేవాళ్ళు, దేవుణ్ణి తిట్టేవాళ్ళు. ఈరోజు చాలామంది సోషల్ మీడియాలో మన ప్రభువారిని అవమానిస్తున్నారు. ఇలాంటి కలహ ప్రియులకు ఉంది ఒక దినం. ఆ దినం కొరకు మనం ఎదురు చూడాలి. కొన్ని బ్యాచీలుగా తయారైపోయి పరిశుద్ధుడైన ప్రభువారిని ఎంత అవమానిస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఒకవేళ పొరపాటున వాళ్ళు ఈ మాటలు వింటే చెప్తున్నాను, నాయనలారా, పరిశుద్ధుడైన ప్రభువుని అవమానపరిస్తే మీ జీవితాలు పాడైపోతాయి. పాడైపోయిన మానవుని కాపాడడానికి వచ్చిన ప్రియ రక్షకుణ్ణి అవమానకరంగా ఈ మధ్య ఒకడు బయలుదేరాడు, భయంకరంగా దూషిస్తూ ఉన్నాడు రకరకాలుగా. వారి జీవితాలు కారు చీకట్లో ఏమైపోతాయో అర్థం కాని స్థితి. సరే మిత్రులారా, రాజులు సహితము గజ గజ గజలాడిచ్చింది ఈ నామం, ఈ దేవుడు. ఆఫ్టర్ వీళ్ళంతా ఈ ఈ దేవుడు సన్హెరీబునే అనేక రాజ్యాలను జయించిన వాణ్ణే వణికిచ్చాడు, ముక్కు గాలం వేసి ఈడ్చుకోబోయాడు. కాబట్టి కలహం అనేది చాలా ప్రమాదకరమైంది. దేవుడు దేవుని ప్రజల మీద కలహము మంచిది కాదు. బైబిల్లో ఒక ఉదాహరణ చెప్పానా? ఆదికాండము పదమూడో అధ్యాయం ఏడవ వచనంలో లోతు కా గొర్రెల కాపర్లకును అబ్రహాము గొర్రెల కాపర్లకును కలహం పుట్టింది. అప్పుడు ఏం జరిగిందంటారు? ఈ గొడవలు, కొట్లాట్లు, కలహాల వల్ల వేరైపోవాల్సి వచ్చింది. ఎందుకంటే అబ్రహాము ఆత్మీయుడు, లోతు అంత ఆత్మీయుడు కాదు. కొద్ది గొప్ప శరీరం పనిచేస్తుంది, అందుకే వేరు కావాల్సి వచ్చింది. కలహాన్ని బట్టి, గొడవలను బట్టి ఈరోజు ఎన్ని కుటుంబాలు వేరైపోతున్నాయి. ఈరోజు వివాహమైన వెంటనే ఎందుకో బ్రదర్కి సిస్టర్కి అమ్మా నాన్న చూసుకునే బాధ్యత ఉండట్లేదు, వేరైపోతున్నారు, అమ్మా నాన్నను దూషిస్తున్నారు. హరే నాయన, తల్లిదండ్రులు సన్మానించకపోతే, తల్లిదండ్రులను గౌరవించకపోతే నీ జీవితం అంధకారం అయిపోద్ది, గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఇక్కడ చూడండి, వాళ్ళు వేరైపోయారు. అంటే మాదిది మాదిది కొట్లాట్లు, గొడవలు, ఎక్కడ చూసినా గొడవలేగా. ఇప్పుడు గతంలో మన సహవాసం అంటే, హెబ్రోన్ అంటే ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన ఉన్నతమైన ప్రత్యక్షత మంది. ఎక్కడ చూసినా గొడవలు అయిపోయాయి. కారణం శరీరం వచ్చేసిందిగా. మరి దానికి కారణం ఎవరో వారు దేవుని దగ్గర అందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒక దినాన్ని నిలబడాలి. అప్పుడు సమాధానం చెప్పాలి. జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. అదే సమయంలో ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై వచనంలో ఇస్సాకు మీద వాళ్ళు కలహించారు. చివరికి ఏమయ్యారు? వాళ్ళు ఇస్సాకు దగ్గరికే వచ్చారు. ఎందుకంటే దేవుడు ఇస్సాకులో కనబడుతున్నాడు, దేవుని క్రియలు కనబడుతున్నాయి. ఇక కలహం లేదు. కలహించి దూరపరిచారు, దూరం పెట్టేశారు. అయితే గమనించండి, దేవుడు ప్రియమైన వాళ్ళారా, ఇస్సాకుని ఏమి చేయలేరు. ఎంత కలహించినా ఏం చేయగలరు? ఏం చేయలేరు. కాబట్టి ఇట్లా బైబిల్లో కొంతమంది కలహప్రియులు, కీర్తనలు యాభై ఐదు ఇరవై ఒకటిలో వారి మాటలు వెన్నవల్లే ఉంటాయి, పైకి లోపల కలహం ఉంటుంది, పైకి బాగుంటారు, ఎంత మంచిగా ఉంటారో, లోపల కలహము, ఎక్కడో గొడవలు లేపడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి వారు జాగ్రత్త. బైబిల్ ఏం చెప్పిందంటే ఎవరు కలహాన్ని రేపుతారు అంటే సామెతలు పది పన్నెండులో పగ కలహాన్ని రేపుద్ది. సామెతలు పదహైదు పద్దెనిమిదిలో కోపోద్రేకి, కోపం ఉన్నవాడు కలహాలు రేపుతాడు. ఈరోజు కోపిస్టులు ఎక్కువైపోయారు. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై రెండులోను, సామెతలు ముప్పై ముప్పై మూడవ వచనంలోను మీరు చూస్తే కోపిష్టి, కోపోద్రేకి ఏం రేపుతారు? కోపం, కలహం, గొడవలు కారణం ఎవరు? మనసులో పగుంచుకునేవాడు. ఈ గొడవలకు కారణం ఎవరు? కోపోద్రేకి, కోపిష్టి. సామెతల గ్రంథం పదహారు ఇరవై ఎనిమిదిలో మూర్ఖుడు, మూర్ఖుడు కలహానికి కారణమండి. సామెతలు పద్దెనిమిది పద ఆరులో బుద్ధిహీనుడు కలహ కలహానికి కారణం. సామెతలు ఇరవై రెండు పదిలో తిరస్కార బుద్ధి కలిగిన వాడు, ప్రతిదీ కూడా తిరస్కారం చేస్తూ ఉంటారు. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో పేరాస గలవాడు. ఏ ఆశ? ఆశ ఉండాలి కానీ పేరాస ఉండకూడదు మిత్రమా. కాబట్టి ఇలాంటి వారు కలహాన్ని రేపుతారు. అర్థమైందా? కలహాలు సృష్టిస్తారు, సమస్యలు సృష్టిస్తారు. ఇశ్రాయేల్ని కూడా బాధించారు. అయితే దేవుడి వారికి వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఈరోజు ఈ మాటలు వింటున్న శరీర కార్యాలు నెరవేర్చక ఆత్మ సంబంధంగా బతకడానికి సిద్ధపడ్డ ఓ ఆత్మ సంబంధి, నీకు దేవుడు ఈ మాట చెప్తున్నాడు. నీ ఇంట్లో వారితో, నీ ఇరుగు పొరుగు వారితో, నీ సంఘముతో, సేవకునితో, విశ్వాసులతో, మరొకరు మరొకరితో నువ్వు సమస్యలు అనుభవిస్తూ ఉంటే నీతో కలహించువారు నువ్వు కనుగొనలేవు, వారు ఉండరిక. దేవుడు మాట్లాడుతున్నాడు, వారిని దేవుడు ఉంచడు. నిజంగా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మనమే కలహప్రియులమైతే, మనమే మూర్ఖంగా, బుద్ధిహీనంగా, తిరస్కార బుద్ధి కలిగి, పేరాస కలిగి, కో కోపిష్ఠులమై పగ ఉంచుకొని, మాటలు వెన్నవలే ఉంటూ లోపల కలహాన్ని పెట్టుకొని మనం చేస్తూ ఉంటే, దేవుని దేవుని ప్రజలను దూషిస్తూ, రెచ్చగొడుతూ, కలహాలు రేపుతూ, సంఘాన్ని పాడు చేస్తూ ఉంటే మరి మన బతుకేంటి, మన పరిస్థితి ఏంటి? ఈ విషయంలో జాగ్రత్త కలిగి ఉందాం. మరణము ఎటువైపు నుంచి వస్తుందో అర్థం కావట్లేదు మనకు. అన్నీ ఉన్నంతకాలం కనిపించవేమి. కొంతమందికి ఆ కళ్ళు పైకి ఎక్కుతున్నాయి అన్నమాట, తల మీదకి. డబ్బును చూస్తే, ఆస్తులు చూస్తే దేవుడు కనిపించట్లేదు. పో యుద్ధానికి పోతారు, కలహం, కొట్లాటలో పోతారు. అరే అబ్బాయి, ఎవరైనా కానీ తమ్ముడు, చెల్లి, అన్నయ్య, పెద్దలారా వెళ్ళొద్దు. కలహం మంచిది కాదు, అది నీ జీవితాన్ని పాడు చేస్తుంది. ఎప్పుడైతే అబ్రహాం ఇస్సాకు కాపర్లు కలహం వచ్చిందో అప్పుడు ఇస్సాకు వేరైపోయాడు, క్షమించండి, లోతు వేరైపోయాడు. లోతు వేరైపోయాడు. లోతు పరిస్థితి ఏమైంది? కలహాన్ని బట్టి బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నానా ఇబ్బందులు పడి చివరికి కుటుంబమే లేకుండా పోయింది. కలహాన్ని బట్టి ఎవరు గొప్పోళ్ళైనట్టు బైబిల్లో లేదు. శరీర కార్యం అది. ఆ శరీర కార్యాన్ని తొలగించుకుందుముగాక. అట్లు ఎవరైనా కలహప్రియులుంటే వారిని లేకుండా ప్రభు చేస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలు దీవించండి, ఆస్వాదించండి. ముఖ్యంగా నీ కృపలో మా ప్రియుల కుటుంబాలన్నీ ఆస్వాదించండి. ముఖ్యంగా కలహం ఎంత భయంకరమైందో నాయన, ఇశ్రాయేలుతో కలహించి వారు మాయమైపోయారు. ఎన్నో సందర్భాల్లో మేము చూడగలం. మేము కూడా మా జీవితంలో నిన్ను, నీ ప్రజలను ఎక్కడ కూడా నాయన గొడవలాడేవాడం కాకుండా, కలహించేవారం కాకుండా, నాయన యుద్ధాలు చేసేవాళ్ళం కాకుండా చక్కగా నీకు లోబడి నీ కార్యములను మేము చేయగలుగుటకు సహాయం చేయండి. లోతు పరిస్థితి ఏమైపోయిందో అట్లా బైబిల్లో నాయన ప్రభా సన్హెరీబ్ అనే వ్యక్తి ఏమైపోయాడో మేము చూస్తున్నాం. ఎందరో ఇస్సాకు మీద కలహించినటువంటి రాజు ఏమైపోయాడో అబీమెలెకు మేము చూస్తున్నాం. నాయన కనికరించండి. మేము మా జీవితంలో నాయన పగ, కోపము, మూర్ఖత్వము, బుద్ధిహీనత, తిరస్కార బుద్ధి, పేరాశ కలిగి జీవించక వీటి ద్వారా కలహాలు పుట్టించేవారం తండ్రి, మన్నించండి. మా ప్రియులందరినీ కూడా, మమ్మల్ని అందరినీ కూడా చక్కగా నీ సంఘములో ప్రతిష్ఠించండి. ఆయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకునండి. అందరిని కూడా ఆదరించండి. మా ప్రియుల కుటుంబాలు మీరే ఆదరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సర్వసృష్టికర్త, సర్వాధికారి, నీకు వందనాలు. నాయన బిడ్డల భవిష్యత్తులను దీవించండి. ఇంకా నాయన ఆయా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలు సహాయం చేయండి. వివాహాలకు ఉన్నవారు, ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, కొంతమంది అనారోగ్యాలతో హాస్పిటల్లో ఉన్నారు. మా ప్రియ సహోదరి నాయన మేరీ అక్క బెంగళూరులో ఉన్నారు. మరి ఆమె ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిపూర్ణ ఆరోగ్యము క్షేమంతో నింపమని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరి క్షేమం కొరకు ప్రార్థిస్తూ, ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ నాయన మేము నాయన ఒకవేళ ఎవరైనా మాతో కలహిస్తూ ఉంటే నీతో నాయన ప్రభా అనుబంధం కలిగి ముందుకెళ్ళకు సహాయం చేయండి. ఎందుకంటే దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేవాడు నేనే అని చెప్పారు. ఇక మేము దిగులు చెందక వారి వైపు చూసి ఏదేదో చేసుకొనక నీకు అప్పగించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.